నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రోజుకి మనకి అశోక్ పైన ఇరవై సంవత్సరాలు పూర్తి అయిపోయింది. చాలా దురదృష్టకరమైన రోజు. ఈ అశోక్ పైన కొందరివాడు కాదు, Rayagada అందరి వాడు. అన్ని వర్గాలకి, అన్ని సమాజాలకి, డ్రైవర్లు అవనివ్వండి, ఓనర్లు అవనివ్వండి, ఎవరినైనా సరే పిలిచి పిలిచి అతను సాయం చేసే గుణం గల వ్యక్తి అశోక్ పైన. చాలా బాధాకరమైన రోజు ఈరోజు. ఏది ఏమైనా Rayagadaలో అశోక్ పైన నుంచి ప్రేరణ పొంది బతుకుతున్న చాలా కొన్ని వేల మంది ఈరోజు ఉన్నారు. ఎవరు గుర్తు తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా మన motor employees union owners association ద్వారా జీవిత కాలం అయ్యే ఆ ట్రక్ ఓనర్స్ అసోసియేషన్ ఉన్నంత కాలం ఆయన సంస్మరణ దినం మనం ఈరోజు ఎలాగా చేసుకోవాలని చెప్పేసి మీ అందరికీ కూడా, ఈరోజు నేనున్నాను, రేపు నేను ఉండకపోవచ్చు, అలాగే దీన్ని ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ జీవితకాలం చేయాలని నా కోరిక, నా మనవి మీ అందరికీ కూడా. అతను మహా వ్యక్తిత్వం గల మనిషి. ఈ ఒరియా, తెలుగు లేదంటే ఎస్సీ ఎస్టీ అని ఎప్పుడు కూడా కాదు, ఎవరు బాధలు ఉంటే వాళ్ళని పిలిచి పిలిచి మళ్ళా అతనికి మందులు, మెడికల్ అవనివ్వండి, యాక్సిడెంట్ అవనివ్వండి, లేకపోతే కుటుంబ పరంగా మరి వేరే బాధ అవనివ్వండి, అన్ని రకాలుగా చూసుకుంటూ యూనియన్ ఆఫీసును కూడా సమర్థంగా నెరవేర్చి అతను నెగ్గుకుంటా వచ్చిన మహానుభావుడు అశోక్ బైనా. ఇవాళకి కూడా అతని మరణం ఎవరికి కూడా అర్థం కాని మరణం అయిపోయింది. ఇవాళకి కూడా పూర్తి క్లారిటీ కూడా లేదు. కానీ దాని గురించి ఎంతో ఆ రోజు ముచ్చిరమణ, నేను, ఆదినారాయణ మొత్తం వీళ్ళందరం కూడా మొత్తం ఘాటీకి వెళ్ళిపోయాం. ఘాటీకి వెళ్ళిపోయి కొంతమంది తంటం కూడా జరిగింది ఆ రోజు అక్కడ ఈ బాధకి. కానీ ఎక్కడికి ఎక్కడికి ఎలా నొక్కాలో నొక్కి మొత్తం మీద ఏదైనా మరి అయిపోయింది ఇరవై సంవత్సరాలు అంతే. మనం చెప్పుకుని ఇక నుంచి ఇలాంటి సంఘటనలు జరగకుండా మనందరం కూడా జాగ్రత్తగా యూనియన్ ఆఫీస్ని ముందుకు తీసుకెళ్తూ అందరూ కూడా ముందుకు వెళ్దామని చెప్పేసి ఈ రకంగా మీ అందరికీ కోరుకుంటున్నాను.